Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిది koti santhakala sekarana లేకపోతే దొంగ సంతకాల సేకరణ, ఆయన్ని అడ్డంగా ఇరికించిన వైఎస్ఆర్సీపీ నేతలు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ నేను డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అంటూ ఈ అంశాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు గత మూడున్నర నెలలుగా. కొంతమేరకు ఆయన సక్సెస్ అయ్యారు అనుకోవాలి. ఈ విషయంలో ప్రభుత్వం తప్పు లేకపోయినా కొంత డిఫెన్స్లో పడుతున్న పరిస్థితి అయితే ఉంది. దాన్ని ఎక్కడికక్కడ సర్దిద్దుకునే ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఒక బకెట్ల బకెట్ల బురద ప్రభుత్వం మీద పోస్తూ ఉన్నారు. ఆయన సోషల్ మీడియా, అదేవిధంగా ఆయన చెందిన మీడియా ఇదే స్థాయిలో ఈ అంశం మీద జనాలను కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంకొంతమంది అయితే ముందుకెళ్ళి మరి ఈ విషయంలో జన్ జెడ్ రెవల్యూషన్ రావాలి అంటూ కూడా యువతను రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అది అది ప్రభుత్వం దాని మీద ఈ అంశాల మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాలి. బట్ మనం సబ్జెక్ట్లోకి వెళ్తే, నిజానికి చంద్రబాబు నాయుడు నోట్లోంచి ఒక ప్రెస్ మీట్లో భాగంగా మంత్రివర్గ సమావేశం అయిపోయిన తర్వాత ఆయన మాట్లాడే క్రమంలో పీపీపీ మోడల్ గురించి మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వం దగ్గర ఆ స్థాయిలో నిధులు లేవు కాబట్టి అటు పబ్లిక్ పార్ట్నర్షిప్ని కూడా మేము, ప్రైవేట్ పార్ట్నర్షిప్ని కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం, అటు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలను మేము డెవలప్ చేస్తామని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంతే. దానికి ఆ స్టేట్మెంట్కి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కానీ లేకపోతే దానికి పూర్తి స్థాయిలో ఒక విధి విధానాలను కానీ ప్రభుత్వం ఇంకా గైడ్లైన్స్ని కానీ తెర మీదకి తీసుకురాలేదు, అసలు రూపొందించనే లేదు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడులో చంద్రబాబు నాయుడు నోట్లోంచి ఆ మాట వచ్చిందో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి దాన్ని అందుకునే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో ఇంకేమి ఇష్యూలు లేనట్టుగా ఆల్మోస్ట్ మూడున్నర నెలలుగా జగన్మోహన్ రెడ్డి ఈ అంశం మీదనే ఆయన ఫోకస్ పెడతాం జరిగింది. చాలా సీరియస్గా ఈ అంశాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానంటూ కూడా మాట్లాడారు. అసలు చంద్రబాబు నాయుడులోంచి అలా వచ్చిందంతే ఆ మాట, గగ్గోలు పెట్టే ప్రయత్నం చేసింది వైఎస్ఆర్సీపీ. గతంలో జగన్మోహన్ రెడ్డి నేను పదిహేను మెడికల్ కాలేజీలు కట్టించాను, ఆ మెడికల్ కాలేజీలన్నీ పూర్తయి అడ్మిషన్స్ కూడా పూర్తయినాయని చెప్తే దాన్ని కూడా టీడీపీ సోషల్ మీడియా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేసింది. జగన్మోహన్ రెడ్డి కట్టించిన కాలేజీలు ఇంకా పునాది స్థాయిలోనే ఉన్నాయి. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం రెండో మూడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇస్తే ఈయన పదిహేను మెడికల్ కాలేజీలు అని చెప్పేసి మొత్తం హడావిడి చేశారు. అవి ఇంకా పునాది రాళ్ళు స్టేజ్లోనే ఉన్నాయి. అవి అన్నీ కూడా సోషల్ మీడియా ఫోకస్ చేసే ప్రయత్నం చేసిన తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డి తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటూ కూడా ఈ అంశాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ వచ్చారు. పదే పదే అసలు వైఎస్ఆర్సీపీలో ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి ఏ అంశం మీద మాట్లాడినా ఓన్లీ మెడికల్ కాలేజీల మీదే మాట్లాడేవారు. అది జాలదన్నట్టు అటు అటు నర్సీపట్నం కాన్స్టిట్యున్సీకి కూడా ఒక పర్యటన పెట్టుకున్నారు ఉత్తరాంధ్ర. నర్సీపట్నం కాన్స్టిట్యున్సీకి కూడా వెళ్ళి అక్కడ లోకల్గా ఉన్న మెడికల్ కాలేజీ స్టాఫ్తో మాట్లాడడం ఇవన్నీ కూడా చేసి హడావిడి చేశారు నిరసన కార్యక్రమాల పేరుతో.
అంటే ఇక అసలు ప్రభుత్వం ఆ నిర్ణయం ఇంకా అసలు ఇంపోజ్ చేయకుండానే జగన్మోహన్ రెడ్డి చేయాల్సినంత రచ్చ చేశారు దాని మీద. చేస్తే అసలు నిజంగా ఏం జరుగుతుంది, ఈ అంశం మీద మనం ఎందుకు డిఫెన్స్లో పడ్డామనేది కూడా అధికార పార్టీలకి, కూటమి ప్రభుత్వానికి అర్థం కూడా కాలేదు. Jaganmohan Reddy social media, Jaganmohan Reddy media, Jaganmohan Reddy వంది మాగదులు, జగన్మోహన్ రెడ్డి స్పోక్స్ పర్సన్స్ అందరూ కూడా వన్ సైడెడ్గా ఇదే అంశం మీద గత మూడున్నర నెలలుగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తానే వస్తూ ఉన్నారు. ఎంత వివరణిస్తున్నా ప్రభుత్వం వైపు నుంచి వచ్చి దాని మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి తన స్టాండ్ అయితే మార్చుకోలే. అయితే ఇదే అంశాన్ని ఇంకా జనంలోకి తీసుకెళ్దామని నిర్ణయించి జగన్మోహన్ రెడ్డి ఒక కీలక నిర్ణయం ప్రకటించారు. ఆయన పార్టీ నేతలకు సంబంధించి ఒక దిశానిర్దేశం చేశారు. అదేంటంటే కోటి సంతకాల సేకరణ. ప్రభుత్వ కాలేజీల్ని మెడి ఏదైతే ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తున్నాము అని చెప్పేసి కోటి సంతకాల కార్యక్రమం చేపట్టాలి అని చెప్పేసి మూడు నెలల క్రితం ఆ పార్టీ నిర్ణయం తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, ప్రతి జిల్లా ఇన్ఛార్జీలకు అందరికీ కూడా చాలా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోయినాయి పార్టీ ఆఫీస్ నుంచి, తాడేపల్లి నుంచి. అప్పటి నుంచి కూడా కొన్ని చోట్ల అయితే జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఎంత సీరియస్గా పార్టీ నేతలు ఆ పనిచేస్తారనేదే అసలు క్వశ్చన్. అసలు మనం చూసుకుంటే మొత్తం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్లో ఈ ప్రోగ్రాం చాలా సీరియస్గా చేపట్టాలని ఆదేశాలు వెళ్ళినాయి. అయితే ఆఖరికి ఉత్తరాంధ్రలో ఎస్పెషల్లీ వైజాగ్ లాంటి చోట చోట కూడా ఈ కార్యక్రమాన్ని పట్టించుకున్న నాదుడే కరువయ్యాడు. దగ్గర దగ్గరగా పదివేల సంతకాల సేకరణ కూడా ఆ పార్టీ నుంచి పూర్తవలేదు. సజ్జల లాంటి వాళ్ళకి క్వశ్చన్ ఎదురైతే ఇప్పటికే డెబ్బై ఏళ్ళు అయినాయి, ఎనభై ఏళ్ళు అయినాయి అని చెప్తా ఉన్నారు. ఇంకా పైగా వాళ్ళు డిసెంబర్ ఫిఫ్త్న గవర్నర్ నజీర్కు ఈ మెమొరాండం ఇస్తాం ఈ కోటి సంతకాల సేకరణ చేసిన తర్వాత అని చెప్పి ఒక ప్రకటన కూడా పెట్టారు అఫీషియల్గా. అంటే టార్గెట్ పెట్టారు, డిసెంబర్ ఫస్ట్ లోపో డిసెంబర్ సెకండ్ లోపో ఇవన్నీ కంప్లీట్ కావాలి అని చెప్పేసి. అయితే ఏ ఒక్క నేత కూడా దీన్ని సీరియస్గా తీసుకోలేదు. ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ తాడేపల్లిలో ఇక్కడ డిస్కషన్ ఏంటంటే కొన్ని జిల్లాల్లో సంతకాల సేకరణ చేసి కొంతమంది పంపిస్తూ ఉంటే దాంట్లో వచ్చిన సంతకమే మళ్ళీ వస్తూ ఉంది. అంటే వైఎస్ఆర్సీపీ నేతలు వీళ్ళే దాని మీద సంతకాలు చేసేసి టార్గెట్ ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వీళ్ళే సంతకాలు చేసి ఏదో మమ అనిపించి అది పంపేస్తున్నట్టు ఉన్నారు. కోటి సంతకాల సేకరణ అంటే ఒక సంతకం చేస్తే ఆ సంతకం ఎవరిది, అతని డిజిగ్నేషను, అతని ఫోన్ నెంబరు, అతని క్లా క్యాటలారికల్గా ఉండాలి అక్కడ. ఇప్పుడు మనం కూర్చుంటే ఒక పది మంది సంతకాలు చేయొచ్చు కూర్చొని ఒక పేపర్ మీద, అవన్నీ కూడా పది మంది చేసినట్టు కావు కదా ఒకరం చేస్తే. సో అలా జగన్మోహన్ రెడ్డి సంతకాల సేకరణ కార్యక్రమం అంటే కనీసం వైజాగ్లో గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు కూడా దాన్ని పట్టించుకోలేదు, ఇనిషియేట్ చేయలేదు. ఒకరిద్దరు నేతలు ఏదో హడావిడి చేసే ప్రయత్నం చేశారు కానీ అది అంతగా వర్కౌట్ కాలేదు. అందుకే సజ్జల లాంటి వాళ్ళకి క్వశ్చన్ ఎదురైనా కూడా ఆయన సరిగ్గా సమాధానం కూడా చెప్పలేక తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైనా సరే ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మోర్ అండ్ మోర్ రెస్పాన్సిబుల్గా ఉండాలని చెప్తా ఉంటాను నేను ఎప్పుడు కూడా. అధికారంలో ఉంటే కొంత క్వశ్చన్ ఉంటుంది, లెదర్జీ వచ్చేస్తుంది. ప్రతిపక్షంలో ఉంటే మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి ప్రజా సమస్యల పట్ల. నువ్వు కాల్ఫర్ చేసినప్పుడు ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఉండి, ఒక పార్టీ అధినేత హోదాలో ఉండి ఒక కాల్ఫర్ చేసినప్పుడు ఒక ఇష్యూకి మినిట్ టు మినిట్ వాళ్ళు దాన్నే ఫాలో అప్ చేసే ప్రయత్నం చేయాలి. కనీసం నువ్వు పెట్టిన టార్గెట్నన్నా వాళ్ళు అందుకోగలగాలి. కానీ ఈరోజు మొత్తాన్ని గాలికి వదిలేసిన పరిస్థితి ఉంది. డిసెంబర్ ఐదో తేదీ వస్తున్నా ఇప్పటికీ కోటి సంతకాల కార్యక్రమం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేయాల్సింది ఏంటంటే ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఒక చోట ఇనిషియేట్ చేసి ఆయన ఏ పులివెందులోనూ కూర్చుని ఒకరోజు కనీసం కొంతమంది ఆ సంతకాలు చేయించే కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయితే మిగతా చోట్ల కొంత ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఈయనేమో తాడేపల్లిలో కూర్చుంటాడు, లేకపోతే యలహంకలో కూర్చుంటాడు, ఇంట్లోంచి బయటికి రాడు. పా పార్టీ క్యాడర్కి నేతలకేమో టార్గెట్లు పెడతా ఉంటారు. వాళ్ళు యథా రాజా తథా ప్రజ అన్నట్టు వాళ్ళు కూడా ఇంటికే పరిమితం అవుతున్న పరిస్థితి ఉంది. కనీసం మూడు నాలుగు నెలల్లో ఒక కోటి సంతకాలు చేయలేని వైఎస్ఆర్సీపీ ఇక ఏం పోరుబాట్ల వెళ్తుంది, ఏం ప్రభుత్వం మీద ఫైట్ చేస్తుంది, మెడికల్ కాలేజీల అంశంలో నిజంగా శాంటిటీగా ఎంత ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది, వైఎస్ఆర్సీపీని అసలు నమ్మేది ఎవరు? ఈ ప్రశ్నలన్నీ కూడా ఆ పార్టీలోంచే వస్తూ ఉన్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా సజ్జల లాంటి వాళ్ళ మీద ఈ అంశంలో చాలా సీరియస్ అయినట్టయితే ప్రచారం జరుగుతోంది. Let's see, మరి కోటి సంతకాల సేకరణ ఆల్రెడీ వాళ్ళు ఎంచుకున్న డేట్ కూడా అయిపోయిన తర్వాత ఇక కోటి సంతకాలు మరి ఎక్కడ తగలేస్తారు, మరి ఏం చేస్తారు అనేది కూడా మనం చూడాల్సి ఉంది.